నమస్తే. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్ డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం.
ఈ మధ్యకాలంలో చాలా మందికి మెంటల్ ఇష్యూస్, ప్రాబ్లమ్స్ ఎక్కువైనాయి, మానసిక సమస్యలు, స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్, కొంతమంది అయితే ఇక సూసైడ్ దాకా వెళ్తూ ఉంటారు. సో వీటన్నిటికీ వెనక ఏమైనా నెగిటివ్ ఎనర్జీ కానీ ఇలాంటి కారణాలు ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు ప్రతి కుటుంబంలో ఒక వ్యక్తి వీటితో బాధపడుతుంది.
అవును అవును.
ప్రతి ఇంట్లో. ఇప్పుడు నలుగురు అన్నదమ్ములు ఉన్నారంటే ముగ్గురేమో హై రిచ్లో ఉంటారు, ఒకడేమో తిండికి లేకుండా ఉంటాడు.
ఉమ్. ఉమ్.
అతను అతని పిల్లలు తిండికి కూడా రోజు తిండికి కూడా దేవులాట ఉంటుంది, వాళ్ళు బాగా ఇబ్బంది పడుతుంటారు.
ఉమ్.
దీనికి కారణం ఏంటంటే వాళ్ళ వంశంలో చనిపోయిన వ్యక్తుల యొక్క ఎనర్జీలు ఎవరమైతే ఎక్కువ ప్రేమగా చూస్తామో, ఎక్కువ సాయం చేస్తామో దానివల్ల ఆ ఎనర్జీలు ఇతని దగ్గరికి వస్తాయి.
ఉమ్. ఉహుం.
ఎట్లా అంటే మనము బాగా మన మీద వాళ్ళకి ప్రేమ ఉంటుంది. ఇప్పుడు మన ఇంట్లో తాత తండ్రి ఎవరైనా చనిపోయినప్పుడు ఏమవుతుంది, మన మనమడనో కొడుకనో ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమతోటి ఏమవుతుందంటే ఆ ఎనర్జీ మన దగ్గరికి వస్తుంది. చనిపోయినాక దానికి కోరిక తీరదు.
ఉమ్.
ఇప్పుడున్న జనరేషన్లో ఎవరికి కూడా ఏ కోరికలు తీరట్లేదు. తొంభై ఏళ్ళ ముసలోడు కూడా కోరికలతోటే చచ్చిపోతుండు. అంటే ప్రేమతోటి, మనమల మీద ప్రేమ, వస్తువుల మీద ప్రేమ, లాస్ట్కు ఫోన్ మీద కూడా ప్రేమ ఉంటుంది. నా ఫోను, అయ్యో నా ఫోను అని ఒక ఫీలింగ్లు ఉంటుంది.
అవును. ఉమ్.
దాని మీద ప్రేమతో ఆ ఎనర్జీ ఎక్కడ పోవట్లేదు. దానికోసం మన ఇంట్లోనే ఉంటుంది. అది ఇది ఏమవుతుందంటే ఒక్కటి రెండు ఎనర్జీలు ఉంటేనేమో ఏమనిపించదు ఫస్ట్ మనకు.
ఉమ్.
ఒక ఎప్పుడైనా సరే మన ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు చూడండి, ఎవరో ఒక్కరు సిక్ అవుతారు.
ఉమ్. ఉమ్.
మన్మడు కానీ, కోడలు కానీ, కొడుకు కానీ, ఎవరో ఒకరు ఇంట్లో పర్సన్ కానీ, భార్య కానీ.
ఉమ్.
అకస్మాత్తుగా ఫిట్స్ వచ్చి పడిపోతుంది. అరే ఫిట్స్ వచ్చి ఫిట్స్ వచ్చింది, ఫిట్స్ వచ్చి కాదు, ఆ ఎనర్జీ వచ్చి మీద కూర్చుంటుంది.
ఉహుం.
కూర్చుంటే అన్కాన్షియస్ అవుతారు ఆ ఎనర్జీ వచ్చినందుకు. ఎందుకంటే అప్పటిదాకా మన మీద ఒక ఎనర్జీ వచ్చి కూర్చుంటే మన శరీరం తట్టుకోదు.
ఉమ్.
కొద్దిసేపటికి తర్వాత కొద్దిగా మామూలు అవుతారు కానీ ఆ ఎనర్జీ మన మీద ఉండిపోతుంది.
ఉమ్.
అయితే ఇట్లా ఏమవుతుంది, కొన్ని ఒకటి రెండు మూడు ఇట్లా కొన్ని వచ్చినాక దాకా ఏమైంది లేదు. ఒక ఇరవై ముప్పై ఎనర్జీలు అయిపోయాక ఏమవుతుందంటే వీనిలో వీని శరీరం వీంది కాదు, ఆ ఎనర్జీలు హ్యాండ్ ఓవర్ చేసుకుంటాయి వీని శరీరాన్ని, మైండ్ను.
ఉమ్.
ఎప్పుడు అవి చెప్పినట్టు వీడి వినాల్సి వస్తుంది. వీడు అప్పటిదాకా చేసే పనులు మర్చిపోతాడు, జాబుడే జాబ్ మానేస్తాడు, కోపం వస్తుంటుంది, ఇక అందరిని తిరుగుతుంటాడు, ఏ పనికి పొమ్మంటే పోడు, ఇంటికి వెళ్ళి బయటకు పోవాలంటే పో పోవాలనిపించదు, గుడికి పోడు, స్నానమే సరిగా చేయడు, రాత్రిపూట నిద్ర పోవాలనిపించదు, నిద్ర రాదు అసలు, బాగా ఇబ్బంది పడుతుంటాడు.
ఉమ్. ఉమ్.
అయితే ఇది మీరు ఎవరైనా చూసుకోవచ్చు నేను చెప్పేది. మీ ఇంట్లో కెమెరాలు గిన్నె ఉంటే సీసీ కెమెరాలు, రాత్రిపూట ఆ కెమెరాలు లెవెన్ రాత్రి పదకొండు గంటల నుంచి ఈ మూడు గంటల మధ్యన స్క్రీన్ ముందర మీరు కూర్చొని ఆ సీసీ కెమెరాలో ఉన్న రూమ్ను డార్క్ చీకటి చేయాలి, చిమ్మ చీకటి ఆ రూమ్ను చేసేసి మీరు స్క్రీన్ ముందర కూర్చుంటే స్క్రీన్లో మీకు కొన్ని లైట్స్ కనబడతాయి.
ఉమ్. ఉమ్. ఓకే. ఆహా!
మీరు ఆ రూమ్లో పోయి చూస్తే ఏం కనబడవు, కానీ ఈ స్క్రీన్లో కనబడుతుంటాయి.
ఓకే. నైట్ విజన్‌లో కనిపిస్తాయి.
నైట్ విజన్ సీసీ కెమెరాల కొన్ని లైట్లు కనబడతాయి, పురుగుల్లాగా తిరుగుతూ ఉంటాయి అందులో.
ఆహా! ఓకే.
అవన్నీ ఆత్మలే. చనిపోయిన మన వ్యక్తుల యొక్క, మన చుట్టాలు, మన యొక్క వంశం యొక్క ఆత్మలు మన ఇంట్లో తిరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్. హుహు.
అవి ఎవరి దగ్గరికి వస్తాయి? ఎవరైతే ఈ ఇబ్బంది పడుతుండో అతని దగ్గరికి వచ్చిపోతుంటాయి. వేరే వాళ్ళని ఏమనవాయి. ఎవరైతే అవసరమో ఆ ఒక్కని మీద ఇబ్బంది పెడితే ఆ ఒక్కని కోసం వస్తాయి, వాని దగ్గరనే తిరిగితే వానితోటే ఉంటాయి.
హ్మ్.
అయితే రాత్రిపూట వాటికి పవర్ ఎక్కువ. ఈ నెగిటివ్ ఎనర్జీకి నైట్ పవర్ ఎక్కువ, డే టైం పవర్ ఉండదు. డే టైం ఏమనవు, నై రాత్రి పదకొండు కాగానే స్టార్ట్ అవుతుంది ప్రాబ్లం.
హ్మ్.
కోపము, డిప్రెషన్, నిద్రపోకుండా ఉండడం, ఇవన్నీ కోపం వచ్చేస్తాయి. అది ఇది మొత్తం నేను నా రీసెర్చ్లో తెలియంది ఏంటంటే వందేళ్ళ నుంచి కూడా ఎనర్జీలు ఎక్కడ పోవట్లేదు. మన తాత ఉంటాడు, వాని చుట్టాలు వాని పాలోళ్ళు వాని బట్టి ఉంటారు, వాని దగ్గర ఉంటాయి ఎనర్జీలు. వాడు చనిపోయిన తర్వాత వాని కొడుకు దగ్గరకు వస్తాడు. అంటే చైన్ లింక్, చైన్ సిస్టమ్ వచ్చినాక వాని దగ్గర ఉన్న ఇరవై మన కొడుకు దగ్గరకు వచ్చినాక ఈ కొడుకు దగ్గర ఈ వీని పాలోళ్ళు వీళ్ళు కలిసి ఒక యాభై మంది అవుతారు.
హుహు. హ్మ్.
ఆ యాభై మంది వీడు చనిపోయినాక వాని కొడుకు దగ్గరకు వస్తాడు.
హ్మ్.
అంటే ఎక్కడ పోదు ఈ వంశం. మెయిన్గా ఈ నెగటివ్ ఎనర్జీలు ఈ ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఏమైతుందంటే మన వంశపోలే మనల్ని బట్టి పీడిస్తారు.
ఓకే.
అతి ప్రేమ, బంగారు కత్తితో మెడగొస్తే ఎట్ట తెగుతుంది, ఇది ప్రేమతోటి వచ్చే ఎనర్జీలు.
హుహు. ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే <tsk> అంటే మన వాళ్ళే గదా! బతికున్నప్పుడు ఉన్న ప్రేమ చనిపోయిన తర్వాత ఎందుకు ఇట్లా మారుతది?
శరీరం ఉన్నప్పుడే పాజిటివ్, శరీరం లేకపోతే నెగిటివ్.
ఓకే. హుహు.
ఇప్పుడు బంగారం ముద్దున్నాడు బాగానే ఉంటుంది, ఏడ పెట్టినా ఏం కాదు, దాన్ని కత్తిలాగా తయారు చేసి ఇట్లా అనుకుంటే తెగిపోదా? అది కూడా అంతే అన్నాడు.
ఓకే.
శరీరం ఉన్నంతసేపు పవర్ పాజిటివ్, శరీరం వదిలేసినాక నెగిటివ్.
హ్మ్.
నేనైనా సరే నువ్వైనా సరే శరీరం వదిలేస్తే నెగిటివ్ ఎనర్జీ అన్నట్టు.
హుహు.
అంటే ఇప్పుడు దయ్యాలు భూతాలు అంటారు చూడు, అదే అన్నట్టు.
హ్మ్.
ఆ ఎనర్జీకి ఆ పవర్ వచ్చేస్తుంది కాబట్టి అది వచ్చి మనం ఏ కూర్చున్నాక ఏమైందంటే ఇబ్బంది పడుతుంది. అయితే ఈ డిప్రెషన్ ఇవన్నీ ఏమవుతాయంటే ఒక యాభై నుంచి వంద వరకు ఉంటాయి వాళ్ళ దగ్గర ఎనర్జీలు.
హ్మ్.
అంటే మన వంశంలో చనిపోయిన వాళ్ళు కానీ, మన పాలోళ్ళు కానీ, మన ఇంటి పక్క వాళ్ళు కానీ, మన మీద లవ్ ఉన్నోళ్ళు, లవ్ ఉన్నా వస్తుంది, కోపం ఉన్నా వస్తుంది.
ఓకే. హ్మ్.
నువ్వు ఎవరితోనో బాగా కొట్లాడుతున్నావు, వాడిని నీవే కసి ఉంటుంది, చచ్చిపోతే నీ దగ్గరకు వచ్చేస్తుంది ఎనర్జీ.
హ్మ్.
తెలియక కొంతమంది కొందరిని చంపుతారు కోపంతో.
హ్మ్. హ్మ్.
సాగానే వాడు వచ్చి నువ్వే కూర్చుంటాడు. వీడు బతికిన దాకా ఆయన చంపిన తప్పుకు వాని ఎనర్జీని వీడు బతికిన దాకా నడపాలి. వీని కూర్చుంటుంది, కూర్చొని వీని సంగతి వీడు కూడా లాస్ట్కు చంపేస్తుంది.
ఆహా!
అది అంటే అకస్మాత్తుగా సూసైడ్ చేపిస్తుంది. అంటే లారీ కింద దొబ్బడము, రాత్రిపూట ఉరి పెట్టుకోవడము.
హుహు.
మీరు ఎవరైనా చూడండి, బాగా డిప్రెషన్ తోటి ఉన్నోళ్ళు మధ్యరాత్రి ఉరేసుకొని చనిపోతారు.
హ్మ్. అవును. నైట్ టైమ్ అవుతది.
నైట్ టైంలో ఉరేసుకోడు, డే టైం వేసుకోడాడు.
ఆ! హ్మ్.
రాత్రిపూట ఎవరు లేనప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు ఫ్యాన్ ఉరేసుకుంటాడు.
ఎందుకు సార్? అంటే పురుగొలుపుతదా అట్లా?
ఈ ఎనర్జీలే తాడు ఇస్తాయి, తాడిసే చేతుకు వేసుకో అని చెప్తాయి, కట్టుకోమంటాయి, మెడ కట్టుకో అంటాయి, పోదందా అంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే వాటికి హ్యాండ్ ఓవర్ అయిపోయి మనము గంజాయి తాగినోడు మత్తు ఎట్లుంటుంది, వాడు ఏం చేస్తుందో తెలియదు. అంటే వీటిది కూడా మత్తు వీనికి అట్లుంటుంది. ఆ ఎనర్జీలు ఎట్లా చెప్తే అట్లా వింటాడు.
హ్మ్. హ్మ్.
వాటికి హ్యాండ్ ఓవర్ అయిపోతుంది మన మైండ్ అనేది.
హ్మ్.
అయిపోయి అది చెప్పినట్టు మనం వింటాం. వానికి అప్పులు ఉండవు, ఏముండవు, ఎలాంటి బరువు బాధ్యతలు ఉండవు, అయినా ఉరి పెట్టుకొని చచ్చిపోతాడు.
హ్మ్.
అందరూ అరే వీనికి ఏం ప్రాబ్లం, ఎందుకు చచ్చిపోయిన అంటారు.
అవును.
అంటే ఆ డిప్రెషన్ ఏం చేసుకున్నా, ఆ డిప్రెషన్ ఉండగా ఆ ఎనర్జీలు ఉండకంలా వాడిని ప్రేరేపిస్తాయి చనిపోమని.
హ్మ్.
ఎందుకంటే దా మా బాగుంది మంచిగా ఉంటుంది, మనందరం ఒక ఉందాం దా అంటే.
హ్మ్.
అయితే అప్పుడు ఏమవుతుంది, వీడు చనిపోయినాక వీని ఎనర్జీ ఆ ఎనర్జీ కలిసి మళ్ళీ ఇంట్లో ఇంకొని పట్టుకుంటాయి. కొందరు ఇళ్ళలో చూడండి వరుసగా అందరు చనిపోతారు.
అవును.
ఆరు నెలల కోరు, సంవత్సరానికి కోరు, నెల కోరు చనిపోతారు, లాస్ట్కి ఒకడే మిగులుతాడు.
అవునవును. నిజం.
అయితే మాకెవరో ఏమో చేసిరు, మాకెవరో ఏమో చేసిరు అంటుంటారు.
అవును అంటారు. అవును.
ఎవరో ఏమో చేసిరు కాదు, మన వంశపోలే మన వెంక పడి మనల్ని రమ్మంటాయి.
హుహు.
వాటికి ఆస్తులు ఇవన్నీ అవసరం లేదు, అలా చనిపోతారు అన్నారు.
హ్మ్.
అయితే ఇవంతేంది, ఈ నెగటివ్ ఎనర్జీలు వచ్చి మన మీద కూర్చున్నందుకు, వాటికి హ్యాండ్ ఓవర్ అయినందుకు మన మైండ్ పనిచేయదు. అవి ఎట్లా చెప్తే అట్లా మనం వింటాము. అందుకే కోపం వస్తుంది, అనారోగ్యం కలుగుతుంది, ఏ పని చేసినా ముందరికి రాదు, డబ్బు సమస్య వస్తుంది.
హ్మ్.
ఇక కొందరైతే అరుస్తుంటారు బాగా.
హ్మ్.
మెంటల్ హాస్పిటల్ తీసుకుపోయి ఎన్ని రోజులు టాబ్లెట్ వేసినా సరే అసలు తక్కువ కాదు. నా దగ్గరకు వస్తే నేను ఈ స్కానర్తో చెక్ చేయడం జరుగుతుంది, మా దగ్గర ఉన్న ఈ కిట్టు ద్వారా చూడడం జరుగుతుంది. ఆడనా మొగనా కూడా నేనే చెప్తా, ఎవరైనా నేనే చెప్తా, మీ తాతనా ముత్తాతనా నేనే చెప్తా.
హ్మ్. హ్మ్.
అవన్నీ బంద్ చేయడం జరుగుతుంది. జరిగినాక నా దగ్గరకు వచ్చిన రోజు నుంచి మీరు టాబ్లెట్ వేసుకున్న అవసరం లేదు.
ఓకే. ఎన్ని రోజుల్లో తగ్గొచ్చు సార్ ఎవరు?
One month నాలుగు సిట్టింగ్లు ఉంటాయి, వన్ మంత్లో క్యూర్ అయిపోతుంది.
okay. ఆ!
కొందరికి వన్ డేలోనే తక్కువ అవుతుంది.
హుహు.
ఎందుకంటే మరీ నేను వన్ డే అని చెప్తే మీరు ఏం సార్ అంటారు. అందుకే four sittings one month తగ్గిపోతుంది.
okay.
మొత్తం న్యూట్రల్ అయిపోతాడు మనిషి, అందరిలాగా కలిసి తిరుగుతాడు, అందరిలాగా ఉంటాడు, మా మామూలు వ్యక్తి అయిపోతాడు.
హ్మ్.
వాని ముఖం మళ్ళీ గ్లో చేస్తుంది, ఆలోచన విధానం చేంజ్ వస్తుంది, ఇవన్నీ మంచిగా అయిపోయి బాగా అవుతారు.
అంటే వాళ్ళకి ఇంకేమన్నా ఎక్స్‌ట్రా కేర్ ఏమన్నా కావాలా? మందులేం అవసరం లేదా?
అవసరం లేదు, ఏంది అవసరం లేదు. నేను ఎలాంటి టాబ్లెట్ ఇయ్యను, ఎలాంటి టాబ్లెట్ ఇయ్యను, ఎలాంటి మందులు ఇయ్యను.
హ్మ్. హ్మ్.
గ్రహాలను సరి చేస్తా.
హ్మ్.
శనిగ్రహం బాగాలేకపోతే ఇంకా డిప్రెషన్ ఎక్కువ ఉంటుంది.
హుహు.
శనీశ్వరుడు నడుస్తున్నప్పుడు దశ, ఆ గ్రహాలను సరి చేయాలి, ఆ నెగటివ్ ఎనర్జీని బంద్ చేయాలి. బంధిస్తే మామూలు వ్యక్తులు అయిపోతారు.
Okay. Right. Thank you very much sir.
నమస్కారం.